నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు అయితే మా క్యాటరింగ్ జరుగుతుందండి. క్యాటరింగ్ దగ్గర బ్రెడ్ హల్వా ఎలా వేయాలో చూపిద్దామని ఈరోజు అయితే వీడియో తీసానండి. బ్రెడ్ హల్వా కొలతలతో సహా చెప్తాను ఒకసారి ఉండి. రెండు కేజీలు బ్రెడ్ అయితేనండి రెండు కేజీల పంచదార వేసుకోవాలి. మీకు అర్థమయ్యే విధంగా చూపించాలని వీడియో అయితే తీసానండి. ఇలా బ్రెడ్ నాలుగు ముక్కలుగా అయితే కోసుకోవాలండి. రెండు కేజీల బ్రెడ్ అండి ఇది. నాలుగు ముక్కలుగా అయితే అన్నీ కోసుకుని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇదివరకు అండి క్యాటరింగ్ చేసేటప్పుడు ఆ బ్రెడ్ పక్కన ముక్కలు చూసారా, అవి కూడా తీసేసి మధ్య వైట్ మాత్రమే కోసేవాళ్ళండి. ఇలా కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్లో చక్కగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకే వేయించుకోవాలండి, మరీ ఎక్కువ కలర్ అయితే రాకూడదు. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. కొంచెం నైట్ టైం అండి ఇది వీడియో, అందువల్ల కొంచెం బ్లర్గా వస్తుంది, ఏమనుకోవద్దు. ఇలా వేయించుకుని పక్కన పెట్టుకున్న తర్వాత రెండు కేజీలు పంచదార అండి. రెండు కేజీలు పంచదార అయితే పక్కన పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకోవాలండి, కరిగించుకోవాలి దాన్ని. వేయించిన బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదండి, ఇలా కొంచెం అలా స్మాష్ చేస్తే బాగా ముక్కలు ముక్కలు కాకుండా కొంచెం స్మాష్ చేసుకోవాలి. పంచదార కొంచెం బాగా కరిగిన తర్వాత కొంచెం అండి లైట్ తీగపాకం వచ్చిన తర్వాత దాన్ని నా బ్రెడ్లో పోసేయడమేనండి. అలాగా బ్రెడ్లో పోసి మొత్తం అంతా తిప్పుకోవాలి అది నానేంత వరకు. కొంచెం నెయ్యి వేసామని కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ వేసుకుని దాంట్లో జీడిపప్పు కిస్మిస్ అయితే వేయించుకోవాలండి. మనకి ఎక్కువ బ్రెడ్ హల్వా తిన్నప్పుడు బాగా టేస్ట్ తెలియదండి, జీడిపప్పు కిస్మిసే కదండి. బ్రెడ్ హల్వాలో అయితే దోసపప్పు వేస్తారు కదండి, కొంచెం దోసపప్పు కూడా వేసుకుని వేయించుకుని ఆ బ్రెడ్ హల్వాలో వేసుకోవడమేనండి. మాకు వంటల దగ్గర అయితే ఇలా నైట్ టైం అయితే వేసేసి పక్కన పెట్టేస్తామండి. అందువల్ల పంచదార పాకం అనేది లాక్కుని చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. యాలకుల పొడి అండి, ఇలా అంతా కలుపుకొని పక్కన పెట్టేస్తాం. దీంట్లో మార్నింగే పచ్చి కోవా ఉంటుంది కదండి, కోవా, ఆ కోవా అయితే కలుపుతాము. ఈ కోవా కొంతమంది అడుగుతారు, కొంతమంది అడగరండి. అడిగిన వాళ్ళకైతే ఈ కోవా వేసి ఇలా మొత్తం అంతా మళ్ళీ కలిపేసి గ్యారేజీలో సర్దేస్తామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel for more videos.